రైట్, breaking news చూస్తున్నాం. hyderabad నగరంలో కాల్పుల కలకలం. ఇక మార్నింగ్ వాకర్స్ పై దుండగుల కాల్పులు, ఒకరు మృతి. ఇక మలక్పేట్ షాలీవాహ్ నగర్లోని పార్క్ వద్ద చందు నాయక్ అనే వ్యక్తిపై కాల్పులు జరిపిన గుర్తు తెలియని దుండగులు. ఇక ఈ ఘటనలో చందు నాయక్ అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తుంది. ఇక సమాచారం అందుకొని ఘటనా స్థలానికి చేరుకొని విచారిస్తున్న పోలీసులు ఇక కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం. రైట్, breaking news చూస్తున్నాం. hyderabad నగరంలో కాల్పుల కలకలం. ఇక మార్నింగ్ వాకర్స్ పై దుండగుల కాల్పులు, ఒకరు మృతి. ఇక మలక్పేట్ షాలీవాహ్ నగర్లోని పార్క్ వద్ద చందు నాయక్ అనే వ్యక్తిపై కాల్పులు జరిపిన గుర్తు తెలియని దుండగులు. ఇక ఈ ఘటనలో చందు నాయక్ అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తుంది. ఇక సమాచారం అందుకొని ఘటనా స్థలానికి చేరుకొని విచారిస్తున్న పోలీసులు ఇక కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం.